స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆమ్ఆద్మీపార్టీపోటీ. ఆమ్ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ శీరరమేష్ కుమార్ వెల్లడి.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఆమ్ఆద్మీ పార్టీ రాష్ట్రమంతా పోటీ చేస్తుందని స్థానిక బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ బిల్డింగ్లో గల ఆమ్ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర కన్వీనర్ శీరరమేష్ కుమార్ వెల్లడించారు. గతంలో మూడుసార్లు ఢిల్లీలోనూ, ప్రస్తుతం పంజాబ్లో ప్రభుత్వాన్ని ఏర్పరచి ఢిల్లీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగాను, మరో మూడు రాష్ట్రాలలో ఎమ్మెల్యేలను కలిగి ఉన్న గుర్తింపు పొందిన జాతీయ పార్టీ అయిన ఆమ్ఆద్మీ పార్టీ ప్రజల అవసరాలైన నాణ్యమైన విద్య, అందరికీ అందుబాటులోకి వైద్యం, ఇరవై నాలుగు గంటల విద్యుత్, త్రాగునీరు, పారిశుద్ధ్యం, మహిళా సంరక్షణలకు పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. అలాంటి ప్రజా ప్రయోజనకర ప్రాధాన్యతలు కలిగిన పార్టీని మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేసి దాని ఫలాలు మన రాష్ట్ర ప్రజలకు కూడా అందేలా చేసేందుకు పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయడం కోసం రాష్ట్రమంతా పర్యటిస్తున్నామన్నారు. నిస్వార్థంగా రాజకీయాలలోకి వచ్చి ప్రజాసేవ చేయాలనుకునే వారికి, ఓటర్లను ప్రలోభాలతో కాకుండా ప్రజాసేవ ద్వారా ప్రజాప్రతినిధులు కావాలనుకునే వారికి ఆమ్ఆద్మీ పార్టీ ఆహ్వానం పలుకుతుందన్నారు.
లేదు, మన అశోక్ రాలేదు ఇంకా. ఇది తీయక్కర్లేదు, ఊరిని పరిచయం చేయడం వరకే. అందరికీ నమస్కారం. భాగంగా మా రాష్ట్ర కన్వీనర్ గారు అయినటువంటి శీరరమేష్ గారు మన గుంటూరు జిల్లాకు వచ్చి ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరు ఎంటెక్ చేసి విదేశాల అమెరికాలో పదిహేను సంవత్సరాలకు పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసి ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆమ్ఆద్మీ పార్టీ తరఫున విజయనగరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమ్ఆద్మీ పార్టీలో ఉంటూ ఆ కార్యక్రమం పార్టీని బలోపేతం చేయడంలో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ పర్యటనకు వచ్చిన సందర్భంలో ఆమ్ఆద్మీ పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారో వారు వివరిస్తారు. శీరరమేష్ కుమార్ గారు.
నమస్కారం అండి. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. సేవా కుమార్ గారు ఆల్రెడీ నా గురించి సంక్షిప్తంగా ఇంట్రొడక్షన్ కూడా ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఆమ్ఆద్మీ పార్టీ గురించి మీకు ప్రత్యేకంగా తెలపాల్సిన అవసరం లేదు. ఆమ్ఆద్మీ పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఆల్టర్నేట్ పాలిటిక్స్ని ప్రమోట్ చేస్తూ దేశంలో ఒక నాణ్యమైన విద్య, మంచి వైద్యం అందిస్తూ ఎన్నో ప్రజా అవసరాలైన ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు, మంచినీరు, శానిటరీ ఇలాంటి అత్యవసరమైన వాటికి ప్రాధాన్యం ఇస్తూ దేశమంతా కూడా అభివృద్ధి జరుపుతున్న పార్టీ ఆమ్ఆద్మీ పార్టీ. మరి ఇలాంటి పార్టీని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు తెచ్చుకోకూడదు? మనం ఎందుకు అలాంటి నాణ్యమైన విద్యని తెచ్చుకోకూడదు? మనకెందుకు అందుబాటులో నాణ్యమైన వైద్యం ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమ్ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేసే పనిలోని మన రాష్ట్ర కమిటీ అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న కమిటీలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే మనకి స్థానిక సంస్థల ఎన్నికల్ని ప్రకటించడం జరిగింది. ఈ జనవరి నుంచి మొదలయ్యే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలో కూడా ఆమ్ఆద్మీ పార్టీ రాష్ట్రంలో పోటీ చేయబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికలంటే మీకు తెలుసు, మొదట మనకి మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి. ఈ అన్నింటిలో కూడా ఆమ్ఆద్మీ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టడంలో ప్రయత్నంలో ఉంది. అలాగే ఈ సందర్భంగా నేను మీ పత్రికాముఖంగా కోరుకునేది ఏమిటంటే, ఎవరైతే మెచ్యూర్డ్ రాజకీయాలు అంటే ప్రజాసేవ చేస్తూ ప్రజలను ప్రలోభ పెట్టకుండా ప్రజాసేవలో ముందుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుదాం అనుకుంటున్నారో, ఓట్ల కోసం రకరకాల ప్రలోభాలను గురి చేస్తున్న ఈ కాలంలో ప్రలోభాలు చేయకుండా ప్రజల సేవ మాత్రమే చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ లోకల్గా ఉన్న సమస్యల మీద పోరాడుతూ ప్రజల్లోని ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని ప్రజాప్రతినిధులుగా అవుదామనుకున్న వాళ్ళందరూ కూడా ఆమ్ఆద్మీ పార్టీతో పనిచేయడం కోసం ముందుకు రావాలని ఆమ్ఆద్మీ పార్టీ కోరుతున్నది. అలాగే మేము మీకు మా కాంటాక్ట్ నెంబర్ కూడా తర్వాత ప్రొవైడ్ చేస్తాము. ఆమ్ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలనుకునే వాళ్ళందరూ కూడా ఆమ్ఆద్మీ పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయ్యి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే లోకల్ కాంటాక్ట్ నెంబర్స్ మేము తర్వాత ఇచ్చే లోకల్ కాంటాక్ట్ నెంబర్తోనైనా కాంటాక్ట్ అయ్యి మాతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక రాష్ట్ర రాజకీయాల పరిస్థితి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, టీడీపీ, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వమే కాకుండా మన పేరుకి ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉందన్న విషయం మన జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మనం చూసాం. అందుకు రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి పోరాడగలిగే ఏకైక పార్టీ ఆమ్ఆద్మీ పార్టీ మాత్రమే ఈరోజు. ఆ విషయం మన రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తెరిగి ఆమ్ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలపరచాలని, అలాగే ఎవరైతే కుల రాజకీయాలొద్దు, మత రాజకీయాలొద్దు, ప్రజల కోసం పోరాడే నాయకులు కావాలి అని నమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఆమ్ఆద్మీ పార్టీతో చేతులు కలిపి రాష్ట్రమంతటా కూడా ఆమ్ఆద్మీ పార్టీని బలోపేతం చేయాలని మీ పత్రికాముఖంగా నేను కోరుకుంటున్నాను.
ఆమ్ఆద్మీ పార్టీ ఇప్పటికే రెండు రాష్ట్రాల్లోని ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. ప్రస్తుతం ఢిల్లీలో ప్రతిపక్షంలో ఉన్న ఇప్పటికే ఢిల్లీలో మూడుసార్లు ప్రభుత్వం ఏర్పరిచింది, పంజాబ్లో ప్రభుత్వం ఏర్పరిచింది. అలాగే మా ఎమ్మెల్యేలు గుజరాత్లోని, గోవాలోని, జమ్మూ జమ్మూ కాశ్మీర్లోని ఉన్నారు. ఆమ్ఆద్మీ పార్టీ ఒక ఒక నాయకుడు ఉంటే మిగతా పార్టీల వెయ్యి నాయకులతో సమానం అని చూపిస్తూ మొన్నటికి మొన్న జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఏకైక ఎమ్మెల్యే అతను అతని నియోజకవర్గానికి కావాల్సిన ఒక మంచి మెడికల్ సర్వీసెస్ అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని, అలాగే తనకు మంచి రోడ్లు కావాలని ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి అక్కడ వచ్చింది. అతను పోరాడుతున్నారు కూడా అక్కడ. అతని పోరాటాన్ని తట్టుకోలేని ఈ లోకల్ ప్రభుత్వం అతన్ని అరెస్ట్ కూడా చేసింది. మీరు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఒక తప్పుడు కేసును బనాయించి అరెస్ట్ చేయడం జరిగింది. మరి అలా ప్రజల కోసం పోరాడే నాయకులు రావాలంటే అది ఆమ్ఆద్మీ పార్టీ ద్వారా మాత్రమే జరుగుతుందని, అలాంటి పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఆదరించి మేము రాష్ట్రమంతా కూడా పర్యటనకు సిద్ధమవుతున్నాము. అందులో ప్రజలు మాతో చేయి కలిపి ఆమ్ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేయాలని మీ అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను. నమస్కారం. పరోక్షంగా పోటీ చేసింది, ఇండియా కూటమి ద్వారా పోటీ చేసింది ఆమ్ఆద్మీ పార్టీ. మీకు తెలుసు కదా, లాస్ట్ ఎన్నికల్లోని బీజేపీ ప్రస్తుతం అసలు దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన పార్టీ బీజేపీ. అలాంటి పార్టీని ఎదుర్కోవాలంటే పార్టీ యొక్క స్వార్థాన్ని పక్కన పెట్టి మరి ప్రజల కోసం, ప్రజా ప్రజల యొక్క ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇండియా కూటమిలోని ఆమ్ఆద్మీ పార్టీ భాగస్వామ్యం అవ్వాల్సి వచ్చింది. ఓన్లీ లోక్సభ ఎన్నికల వరకే ఆమ్ఆద్మీ పార్టీ అందుకు ఇండియా కూటమితో పనిచేసింది. తర్వాత రాష్ట్రాలకు వచ్చేసరికి ఇండిపెండెంట్గా ఆమ్ఆద్మీ పార్టీ అన్ని దగ్గరలో పోటీ చేసుకుంటున్నారు.
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమితో వెళ్తారా, ఇండివిజువల్గా మీరు పార్టీ పోటీ చేస్తారా?
లేదండి, ఇండియా కూటమి అయితే స్థానిక సంస్థల ఎన్నికలకి ఉండదు.